హాయ్, హలో, నమస్తే. Welcome to N K T V. నేను మీ శేషుప్రియ. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతి సంవత్సరం పరీక్షల సీజన్ ముందు విద్యార్థులను పరీక్షా పే పేరుతో కలుస్తారన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రతి సంవత్సరం ఒక ఆడిటోరియం వేదికగా ఏర్పాటు చేసి విద్యార్థులకు, తల్లిదండ్రులకు ధైర్యాన్ని నింపేవారు. కానీ ఈసారి ఒక హాల్లో కాకుండా ఢిల్లీ భారత మండపం ప్రాంగణంలో ప్రకృతి మధ్య ఈ కార్యక్రమం జరిగింది. ఈ సంవత్సరం నిర్వహించిన పరీక్షా పే చర్చలో మోదీతో పాటు కొంతమంది నిపుణులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ చర్చలో భాగంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ, పరీక్షల సమయంలో విద్యార్థులు భయపడకూడదు, మనం రోబోలు కాదు, మనుషులమని వ్యాఖ్యానించారు. దురదృష్టవశాత్తు పదవ తరగతి, పన్నెండవ తరగతి పరీక్షల్లో ఫెయిల్ అయిపోతే మీ జీవితం ఏదో నాశనం అయిపోతుందని మీరు భావిస్తుంటారు. అలా భావించకుండా మిమ్మల్ని మీరు సవాల్ చేసుకోవాలని చెప్పారు. ఈ చర్చలో భాగంగా నరేంద్ర మోదీ గారు తన చిన్ననాటి జ్ఞాపకాలను విద్యార్థులతో పంచుకోవడం జరిగింది. అదేవిధంగా తల్లిదండ్రులకు తమ పిల్లలను మరొక్కరితో పోల్చొద్దని, వారి ప్రతిభను గుర్తించి ఆ రంగాలలో ప్రోత్సహించాలని వారికి విజ్ఞప్తి చేశారు. మోదీ సంభాషణకు విద్యార్థులు సానుకూలంగా స్పందిస్తూ వారి జీవితం విద్యార్థులకు ఎంతో స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు.